Parawada junction దాటిన తర్వాత ధర్మారాయుడుపేట అండి. ఇది వినాయకుడి గుడి. ఇవి కోల్డ్ ఫారాలు. ఇలాగ Atchutapuram వెళ్ళేది 180 ఫీట్ రోడ్ అండి ఇది. మోటూరు వాన్పాలెం 180 ఫీట్ రోడ్కి 2nd bit 4 ఎకరాల 80 సెంట్లు అమ్మకానికి వచ్చింది. కరెంట్ ఉంది, సిమెంట్ రోడ్ అప్రోచ్ రోడ్ ఉందండి. ఈ 180 ఫీట్ రోడ్కి 2nd bit అండి. ఈ సరుగుడు తోట వెనకాల బిట్టు 180 ఫీట్ రోడ్డు. ఆల్రెడీ పవర్ ఉందండి. ఈ సిమెంట్ రోడ్ ఎండింగ్ ఇది. ఇక్కడ నుంచి ఇలాగ తుప్పలు క్లీన్ చేసింది 4 ఎకరాల 80 సెంట్లు అండి. ఇది 40 ఫీట్ రోడ్డు. దీని తర్వాత ఉడాలి రోడ్డు. దగ్గరలో ఊరు కూడా ఉంది, మోటూరు వన్పాలెం. ఇది సైట్ అండి. మొత్తం ఇలాగా 4 ఎకరాల 80 సెంట్లు పవర్ ఉంది, 40 ఫీట్ అప్రోచ్ రోడ్డు ఉంది. అక్కడి నుంచి మళ్ళీ ఇదంతా తార్ రోడ్డు అండి. ఇది ఊరు నానుకుని Parawada మండలం ధర్మారాయుడుపేట 4 ఎకరాల 80 సెంట్లు, సెంటు 3 లక్షలు, అంటే ఎకరం 3 కోట్లు అయిందన్న.